Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, రనున్న రోజుల్లో మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా కాదు అనుకున్నట్లేనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్లిట్ చేసి 10 ఎనర్జీస్ అయితే తీస్తాను. 1 king of swords first one, second one వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్, థర్డ్ వన్ వచ్చేసి 2 ఆఫ్ పెంటకల్, ఫోర్త్ వన్ వచ్చేసి ఎంప్రెస్, ఫిఫ్త్ వన్ వచ్చేసి queen of cups, sixth one వచ్చేసి knight of swords energy, seventh one వచ్చేసి డెత్ కార్డ్, ఎయిత్ వన్ వచ్చేసి 6 of wands energy, ninth one వచ్చేసి 6 ఆఫ్ కప్స్, 10th one వచ్చేసి 7 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మీ వ్యక్తి రిలేషన్ అయితే తను ఎండ్ అయితే కాదండి, మళ్ళీ రీబర్త్ అయితే అవుతుంది. తను కూడా జడ్జిమెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని లీవ్ చేసిన తర్వాత తను కూడా కొన్ని ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే చూడడం అనేది అయితే జరిగింది. దానివల్ల ఈ వ్యక్తి కూడా పశ్చాత్తాప పడుతున్నారు. మీకు చేసిన అన్యాయానికి తాను కూడా తలుచుకొని కుమిలిపోతూ ఉన్నారు. నా పర్సన్ ఇలా చేయడం నేను చాలా మిస్టేక్ అనేది చేశాను అనే విధంగా తాను కూడా అనుకోవడం అయితే జరుగుతుందండి. మీకు మీ పట్ల తను చాలా టూ మచ్గా బిహేవ్ చేశారు. అంటే పెయిన్ అనేది ఇస్తారండి ఎవరైనా కూడా, కానీ బంధం అని అనుకున్నప్పుడు, నా వ్యక్తి అని అనుకున్నప్పుడు అదేంటంటే కనుచూపులతోటి బెదిరించో లేదంటే అప్పటి మట్టుకు కొంచెం కసిరినట్టు ఉండాలి. కానీ తను ఏం చేశారంటే మిమ్మల్ని థర్డ్ పర్సన్స్ కోసం విపరీతంగా టార్చర్ చేస్తూ మిమ్మల్ని హింస పెడుతూ పైశాచిక ఆనందం పొందడం అనేది అయితే చేశారు. అది అలా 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 మీ మధ్యలో సపరేషను, అనవసరమైన థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి ఈ గొడవ అనేది చాలా పెద్దగా రేజ్ చేసేసి పెద్ద మనుషుల మధ్యలోకి, కోర్టుల మధ్యలోకి, లవర్స్ అయితే ఫ్రెండ్స్ మధ్యలోకి తీసుకెళ్తూ మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీని ఎంటర్టైన్మెంట్ చేస్తూ వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మీ ముందే ఒక మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే జరిగింది. అది తను చేసింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే వే కోసం చూస్తూ ఉన్నారు. తనకి ఇంకా అదర్ చాయిసెస్ కూడా ఉన్నాయి. మీరు కరెక్టా, వాళ్ళు కరెక్టా అని అంటే తనకి ఇప్పుడు మీరే కరెక్ట్ అనిపిస్తుంది. మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు, ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ మొత్తం వర్తించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఎనర్జీకి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దామండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీకి చూద్దాం. తను పొగరుగా ఉన్నారంటే మీరే వచ్చి తనకి అపాలజీ అనేది చెప్పేసి తనని బ్రతిమిలాడుకొని మీరు తనతోటి ఉండాలి అని తనైతే చూస్తూ ఉన్నారు. అంటే మీ అంతటగా మీరుగా తన లైఫ్లోకి వెళ్ళాలి, వెళ్తే తనకు అభ్యంతరం అనేది లేదు అనే విధంగా చెప్తూ ఉన్నారు. పాలిటిక్స్ అంటే మీరు తన లైఫ్లోకి రావడానికి కూడా తన పాలిటిక్స్ అనేవి ప్లే చేస్తూ ఉన్నారు. అంటే తనకు ఆల్రెడీ కలవాలని ఉంది. గతంలో గేమ్స్ ఆడే మిమ్మల్ని అవాయిడ్ చేశారు. మళ్ళీ అవే పాలిటిక్స్ అనేవి ప్లే చేసి మీ లైఫ్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, ఆ వ్యక్తికి 100% మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మిమ్మల్ని కలుస్తాను, త్వరలోనే మీట్ అవుతాను అంటే ఇప్పుడు ఇక్కడ మీరు మీ వ్యక్తి కూడా ఒక 8 మంత్స్ లోపు అయితే కంపల్సరీ మీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు మీ వ్యక్తి 100% కలవబోతూ ఉన్నారు. అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారంటే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, మిమ్మల్ని తీసి ఆప్షన్గా పక్కన పెడుతూ తన యొక్క పేరెంట్స్ను, తన బ్రదర్స్ను, ఫ్రెండ్స్ను అందరిని పట్టించుకొని అసలు మీరేమైపోతారు, మీ హెల్త్ ఎలా ఉంది, మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని 10 మందిలో నిందిస్తూ, తిడుతూ, లేదంటే మీ యొక్క స్టేటస్ వైజ్ అంటే మీ యొక్క ఫాదర్ తరపునే కానీ మదర్ తరపున ఉన్న స్టేటస్ గురించి తీస్తూ కూడా మిమ్మల్ని నిందిస్తూ, లేదంటే మీ క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తూ, మిమ్మల్ని పదే పదే ఆటలు ఆడుకుంటూ మైండ్ గేమ్స్ అయితే ఆడిన ఈ పర్సన్ ప్రజెంట్ అయితే రెండు సిచ్యువేషన్స్ మధ్యలో జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం తనకైతే 100% అయితే ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. కానీ తను మీకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. 100% మీ లైఫ్లోకి వస్తారు. ఫాలోయింగ్ అంటే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. అంటే మళ్ళీ మీతోటి ఉంటేనే బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది. మీతోటే చూస్తూ ఉన్నారు కొత్త లైఫ్ అనేది. తను కొత్తగా ఒక ఫాలోయింగ్, ఫ్లవరింగ్ అని వచ్చిందండి. అంటే పువ్వు అనేది విచ్చుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా, మీతోటి ఉంటే కూడా లైఫ్ అనేది అలా ఉంటుంది. అందుకని తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఎంప్రెస్ ఎనర్జీ ఏంటంటే మీతోటి రీయూనియన్ కావాలి, మీ లోపల ఉన్న మదర్లీ నేచర్, మీరు వారిని అట్రాక్టివ్ చేస్తున్నారు, మీరు అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, మీకు దేనికి లోటు లేదు, తనలాగా మీరు థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకోలేదు, దిగజారి ప్రవర్తించలేదు. మీరు తనతో ఉన్నప్పుడు ఎలాగున్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. మీరు కనుక ఒక స్టెప్ దిగజారితే మీ పర్సన్ యొక్క పరిస్థితి వేరేలా ఉంటుంది, అది తనకి కూడా తెలుసు. మీరు మీలా ఉన్నంత వరకు తనకి ఎలాంటి హాని అయితే లేదండి. మీరు కనుక దిగజారిల్లనుకోండి మీ వ్యక్తికి హాని కలిగే అవకాశాలు ఉన్నాయని తనకి తెలుసు అని తనైతే అంటూ ఉన్నారు. పేషెన్సీ, మీరు పేషెన్సీ తోటి వెయిట్ చేస్తున్నారు. మీకు ఎంత కోపం అనేది వచ్చినా కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నారు మిమ్మల్ని మీరు అన్ని విధాలుగా అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. Next queen of cups energy. మీ లైఫ్లో కిడ్స్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ 2 kids, 2 or 3 kids అయితే ఉన్నారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని పిల్లల పరంగా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ని థర్డ్ పార్టీ పిల్లల పరంగా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ స్థిరచర ఆస్తులు కూడా కనబడుతూ ఉన్నాయి, డబ్బు పరమైన క్లాషెస్ ఉన్నాయి, ల్యాండ్ల పరంగా, హౌజెస్ పరంగా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీ ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది. అంటే మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రాకుండా ఎక్కువగా అడ్డుపడుతుంది కూడా తన యొక్క ఫ్యామిలీనే. అంటే మీరు వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీకి మీరైతే నచ్చరు, నచ్చకపోవడం వల్ల మిమ్మల్ని పగబట్టడం అనేది చేసింది. వాళ్ళకి ఎలాంటి మొరాలిటీస్ అనేటివి లేవు, నీతి నియమాలు అనేటివి లేవు. కానీ ఈ వ్యక్తి అంటే కొంత మీ వ్యక్తి ఏంటంటే ఒక దగ్గర స్థిరంగా అయితే ఉండరు. అటు ఇటు తిరుగుతూ వీళ్ళింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, మా గురించి ఏమనుకుంటున్నారు, అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు అని సెర్చ్ చేసుకొస్తూ ఉంటారనమాట. అలాంటి సందర్భంలో మీ పర్సన్ గురించి బ్యాడ్గా టాక్ చేస్తున్నారని తనకైతే తెలవడం అయితే జరిగింది. దానివల్ల ఈ పర్సన్ మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు, అంటే వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారనమాట. అయితే ఆ సిచ్యువేషన్స్లో తనకేమనిపిస్తుంది, మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలి అంటే మళ్ళీ మీతో కలవాలి, రీయూనియన్ కావాలి, మీతో ఉన్న రిలేషన్ని మళ్ళీ కంటిన్యూషన్ చేసుకోవాలి అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. సప్రెషన్ అంటే తను మిమ్మల్ని మీ పైన ఫీలింగ్స్ అనేటివి తనకి ఉన్నాయి, కానీ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ అనేటివి లేకుండా చేసేసి తనని బంధించి నువ్వు ఇలాగే ఉండాలి, మీరు మంచివారు కాదనేసి చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం, అక్కడ ఏమి ఉండదనమాట. మీ పైన ఊరికే బూస్ట్ అనేది వేస్తుంది. అలా చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బందుల పాలైతే చేస్తూ ఉందనమాట. డెత్ కార్డు, మీ రిలేషన్ అయితే తిరిగి రివర్త్ అవుతుంది. మీరు ఏదైనా బర్త్డే అకేషన్లలో కలుసుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ ఫెస్టివల్లో ఇప్పుడు ఈ దసరా ఇలాంటి వాటిల్లో కలుసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి కొందరికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకేదైనా మ్యారేజ్ అకేషన్స్, కార్తీక పౌర్ణమి వరకు కొందరికి చూపిస్తూ ఉంది రీయూనియన్. కొందరికి ఏమో సమ్మర్ వరకు అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే ఉందండి. మీరు మీ వ్యక్తి అయితే కలవబోతూ ఉన్నారు.
ఆర్డినరీనెస్ అంటే ఇప్పుడు మీ పర్సను, నేను ఇప్పుడు ఒక సాధారణ పర్సన్ లాగా ఉన్నాను. గతంలో అంటే ఓవర్ యాటిట్యూడ్ అనేది ఉండేది, చాలా రాక్షసుడిలాగా మీ పట్ల బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. అలాంటి వ్యక్తిలో చాలా చేంజెస్ వచ్చేసినాయి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. నేను నిన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, నీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, నీ ఫీలింగ్స్ తోటి నీ లైఫ్ మొత్తం నేనే స్పాయిల్ చేశాను. అంటే మిమ్మల్ని మీలాగా ఉంచలేదు, తను మీ రూటుకు రాలేదు, మిమ్మల్ని తన రూటుకు రానివ్వలేదు. అంటే తన దారిలోకి మిమ్మల్ని రానివ్వలేదు, మీ రూట్లోకి తను రాలేదు. అలాగని మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేయను లేదు. అంటే మిమ్మల్ని ఏంటంటే ఒక మనకు జనిగ అనేది ఉంటుంది, అంటే వరి పొలాలలో అదేం చేస్తుందంటే బ్లడ్ అనేది పీల్చేస్తుంది. అలా మిమ్మల్ని పీల్చేస్తూ మీ లైఫ్ తోటి గేమ్ ఆడుకొని అన్ని విధాలుగా మిమ్మల్ని ఆప్షన్స్ లాగా పక్కన పెట్టడం, ఇబ్బందుల పాలైతే చేశారండి. రీబర్త్, మళ్ళీ మీ రిలేషన్ అనేది రీబర్త్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, ఇక్కడ రీబర్త్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. రీబర్త్ అనేది చేసుకోవాలి, రీగ్రోత్ అనేది చేసుకోవాలి. మళ్ళీ మీతోటి ఉంటేనే సొసైటీలో ఒక వాల్యూ అనేది ఉంటుంది, ఒక గ్రోత్, ఒక చార్మింగ్ అనేది ఉంటుంది అని కూడా అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీస్ ఏంటంటే వాళ్ళ అవసరార్థం వస్తారు, గొడవలు అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఫర్దర్గా నీ లైఫ్ నీది, మేము ఎలా చెప్తే అలా వింటావా, జోకర్ లాగా నీకు అర్థం లేదా, బుర్రా బుద్ధి లేదా అని వాళ్ళు అనడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. మీ పర్సన్ తనంటే ఇప్పుడు ఏంటంటే చైల్డ్హుడ్ తన చుట్టుపక్కల పెరిగిన సరౌండింగ్స్ ఏరియాలు ఏంటి అంటే మంచి వ్యక్తులు అయితే కాదు. తను అంటే ఈ నెగిటివ్ వాతావరణంలో తను పెరగడం అనేది జరిగింది. అంటే వాళ్ళ యొక్క ఫాదరు మదర్ మధ్యలో కూడా తను అన్యోన్యత అనేది వాళ్ళ మధ్యలో లోపించడం, వాళ్ళ పేరెంట్స్ అదర్ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం, ఈ వ్యక్తి మీరు కూడా అలాంటి వాళ్ళే అనుకొని మిమ్మల్ని అలాగే వాళ్ళతోటి కంపారిజన్ చేసుకుంటూ మీరు అలాంటి వాళ్ళ వ్యక్తి తనకి ఏదైనా ద్రోహం చేస్తారని మీరు ఏం చేయముందుకే తను అన్ని మీకు చేసి చూపెట్టడం అయితే జరిగిందండి. రిప్నెస్ అంటే తన లోపల ఉన్న ఎమోషన్స్ అన్నీ కూడా చంపేసుకుంటూ ఉన్నారనమాట. మళ్ళీ ఇప్పుడు అన్నీ కావాలి నాకు, తిరిగి కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ రీగ్రోత్ అనేది కావాలి అని కూడా అంటూ ఉన్నారు. మళ్ళీ రిలేషన్ అనేది రీబర్త్ అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, చాలా కష్టపడుతూ ఉన్నాను, నాకు శారీరక శ్రమ అనేది చాలా ఎక్కువగా ఉంది తెలుసా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు చాలా కష్టాలు అనేటివి నాకు థర్డ్ పార్టీ చూపిస్తూ ఉంది, ఫిజికల్ స్ట్రెయిన్ అనేది కూడా అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫాస్ట్ లీవ్స్ అంటే నాకు ఇదంతా గత జన్మ నుంచి వచ్చిన కర్మ బంధాల వల్ల నేను కష్టపడుతూ ఉన్నానని కూడా తనైతే అంటూ ఉన్నారనమాట. కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదండి. ప్రతి ఒక్కరికి కర్మ ఫలం అనేది ఉంటుంది. అది ఎవరిని అంత ఈజీగా అయితే వదలదు. మనం ఇప్పుడు ఒక వ్యక్తి పైన గెలవచ్చు, లేదా వాళ్ళ నుంచి డబ్బులు ఏదైనా తీసుకోవచ్చు, ఇప్పటికీ క్షణానికి ఆనందం ఇస్తాయి, కానీ దాని రిజల్ట్ అనేది తర్వాత చూపెట్టడం అనేది జరుగుతుంది. కరోనా వైరస్ కంటికి కనబడదు, కానీ వస్తే పోతారు. అలాగే ఏది ఎప్పుడు ఎంతకాలం మనతోటి ఉండాలో అంతకాలమే ఉంటుంది. మనది కానిది ఏది మనతోటి ఉండదు, మనది అయింది ఏది మనల్ని వదిలిపెట్టిపోదు. ఇది నిజమండి. నమ్మిన వాళ్ళకు, నమ్మని వాళ్ళకు అంతే. ఈ ఎనర్జీస్ అయితే ఈ రాశుల వారికి వర్తించడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తూ ఉన్నానండి రాశులు. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళండి, మేషసింహ, ధనస్సు రాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు, 12 రాశుల వాళ్ళు రావడం అయితే జరిగింది. ఈ పర్సన్ అయితే మళ్ళీ మీతోటైతే రానున్న రోజుల్లో మీతోటైతే ఈ బంధం అనేది అయితే ఎండ్ అయితే కాదు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంటే ఎండ్ అయితే చూపెట్టట్లేదు. అంటే థర్డ్ పార్టీ చేయాలి అనుకున్నా కూడా ఆ పర్సన్ కూడా కాదు అని అనుకున్నట్టుగానే బిహేవ్ చేస్తున్నారు. మీకు తనకి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, కాంటాక్ట్ లేదు, బ్లాక్ చేసుకోవడం, మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మేబీ ఇద్దరికి డిస్టెన్స్ కూడా 20 కిలోమీటర్స్, 30, కొందరికి అయితేనేమో 100 కిలోమీటర్స్. అంటే మీ యొక్క వార్తా సమాచారాలు కానీ తెలియనట్టుగానే ఉంటున్నా మళ్ళీ ఎవరో ఒకరు కొంత ఇట్లా మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మీ యొక్క న్యూస్లు అనేటివి అయితే 100% మిమ్మల్ని సోషల్ మీడియాలో కూడా తను ఫాలో అయి కానట్టుగా అవుతున్నారు. అంటే అది ఇన్స్టాలో అయినా, లేదంటే ఫేస్బుక్లో అయినా, వాట్సాప్లో అయినా ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 22, 4, 25, 1, 19, 13, 29, 11, 31, 21, 2, 30, 27, 7, 5 ఇవి రావడం అయితే జరిగిందండి. ఫర్దర్గా వచ్చేసి నేమ్లోని మొదటి లెటర్ అండి. L letter, U letter, Q letter, D letter, I letter, Z letter, C letter, W letter, V letter, K letter, X letter ఇవి రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి ఏంటంటే తనకు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటాయండి తన యొక్క ఆలోచనలు. తను ఎంత ఏజ్కి మీకంటే పెద్దవారైనా లేదంటే ఆల్మోస్ట్ మీ ఏజ్ వాళ్ళైనా తనకేంటంటే తన డెసిషన్స్ అనేటివి తను తీసుకోరు. తన యొక్క పేరెంట్స్ పైన కానీ, ఫ్రెండ్స్ పైన కానీ, థర్డ్ పార్టీ పైన కానీ ఆధారపడడం అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క చెప్పుడు మాటల వల్లనే మీకు దూరం కావడం అనేది అయితే జరిగింది. ఈ వ్యక్తి ఇతరుల మాటలు పట్టుకుంటారు. అంటే తన డెసిషన్, తన లైఫ్ తన చేతిలో ఉంచేసుకోరు.
ఎవరు ఏది చెప్తే అది పట్టేసుకుంటారనమాట. అలా చేస్తూ కూడా మైండ్ గేమ్స్ అన్ని ట్రిక్స్ ప్లే చేస్తారు. అలా చేయొద్దండి. ఏ రిలేషన్ అయినా మనకి ఏది అనిపిస్తే, మన ఇంట్యూషన్ ఏది చెప్తే అలాగే చేయాలి. మన అనుకున్న వాళ్ళని దూరం కొట్టుకోవద్దు. పరాయి వాళ్ళను మనకు అంటే మనకు పక్కింట్లో ఉన్న ఆవిడ మన ఆవిడ కాదు కదా, పక్కింట్లో ఉన్న వ్యక్తి మన వ్యక్తి కాదు కదా, మన చిన్నమ్మ మన అమ్మ కాదు కదా. ఆ సెన్స్ అనేది ఉండాలన్నమాట. వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని వదులుకుంటే వాళ్ళందరూ ఉంటారు, నాకు వాళ్ళే ముఖ్యమని అనుకుంటే మరి అలాంటప్పుడు మీ లైఫ్లోకి రావద్దు కదా. అంటే కొంత ఇమ్మెచ్యూరిటీ అనేది ఉంటుంది. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. కొంత ఇమ్మెచ్యూరిటీ తోటే మిమ్మల్ని దూరం చేసుకోవడం అనేది అయితే జరిగింది. ఈ పర్సన్కు చాలా ఇది ఎన్నిసార్లు చెప్పినా అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. అందుకే మీ పర్సన్ కామెడీ పీస్ అయిపోయారు. థర్డ్ పార్టీ తీసి పక్కన పెట్టేసింది అనమాట. తన లైఫ్ తను చూజ్ చేసుకుంటుంది. అంటే మిమ్మల్ని కాదనుకున్న ఈ పర్సన్ మళ్ళీ మీతోటి అంటే కొన్ని స్ట్రోక్స్ అనేటి తను కూడా కర్మలు అనేటి అయితే అనుభవిస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీ బంధం అయితే పూర్తిగా అయితే ఎండ్ కాలేదండి. ఈ ఎనర్జీస్ 30 to 40 వరకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలి. మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండాలి. లో ఎనర్జీలో వండుకుంటూ ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉండొద్దు. మీకు వచ్చిన కష్టంని చూసి మీ బాధ కూడా పారిపోవాలి. బాధలు అనేటి తాత్కాలికం. బాధ అనేది ఉంటేనే సుఖం విలువ అనేది తెలుస్తుంది. కష్టం అనేది ఉంటేనే సుఖం విలువ అనేది తెలవడం అనేది జరుగుతుంది. అవి మిమ్మల్ని ఎదుటి వ్యక్తి నుంచి ఎలా మీ వాళ్ళ లెవెల్ సొంత వాళ్ళ లెవెల్ అనేటివి చూపెట్టడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని మీరు ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, ఫర్దర్గా మీరు ఫ్యూచర్లో ఎలా ఉండాలనేది మీకు జ్ఞానోదయం కావడం అనేది జరుగుతుందండి. ప్రతిదాన్ని రిసీవింగ్ అనేది చేసుకోవాలి. దానివల్ల బాధ ఉండొచ్చు, టార్చర్ ఉండొచ్చు, physical torture, mental torture, financial ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఏది జరిగినా అంతా మన మంచికి అనాలి. అంటే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చిక్కుల్లో పడేయడం కోసం ఈ థర్డ్ పార్టీస్ అందరినీ ఒక వలలాగా అల్లేసి వేసిన పథకం అండి. దానివల్లనే ఇలా కావడం అయితే జరిగింది. ఫర్దర్గా అయితే మీ ఫ్యూచర్ అయితే బాగుండబోతుంది. మీరు అనుకునే విధంగా హ్యాపీగా అయితే ఉండబోతారు. హెల్త్ వైజ్గానైనా ఫైనాన్షియల్ వైజ్గానైనా వెల్ సెటిల్డ్గా అయితే ఉండబోతారండి. ఈ ఎనర్జీస్ మీకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.